నమస్తే అన్న అందరికీ నమస్కారం. మతాంతర వివాహం చేసుకున్న ప్రేమ జంట ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన Hyderabad లోని అంబర్పేట పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. వారి ఆత్మహత్యకు మనస్పర్ధలు, ఆర్థిక ఇబ్బందులే కారణమని పోలీసులు భావిస్తూ ఉన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆసియా హసీం ఖాన్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు క్యాటరింగ్ పనిచేస్తూ గోల్నాక లక్ష్మీనగర్లో అద్దె ఇంట్లో మూడేళ్లుగా నివసిస్తూ ఉంది. క్యాటరింగ్ పనులు చేసే రాజస్థాన్కు చెందిన పవన్ కుమావత్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆమెకు పరిచయం అయ్యాడు. అనంతరం వారి మధ్య ప్రేమ చిగురించడంతో నాలుగు నెలల క్రితం వివాహం చేసుకున్నారు. Hyderabad లోని కేపీహెచ్బీలో ఉండే పవన్ తల్లిదండ్రులు మతాంతర వివాహాన్ని వ్యతిరేకించారు. ఈ క్రమంలో ఈ నెల పదిన ఇద్దరు పవన్ తల్లిదండ్రుల ఇంటికి వెళ్లారు. అక్కడ వారి మధ్య గొడవలు జరిగాయి. దీంతో ఆసియా హసీం ఖాన్ అక్కడి నుంచి తిరిగి వచ్చింది. మంగళవారం మధ్యాహ్నం ఇంటి యజమాని పవన్ కుమావత్కు ఫోన్ చేసి అద్దె చెల్లించాలని కోరాడు. డబ్బులు చెల్లించి ఇంటిని ఖాళీ చేసి వెళ్తామని బదులు ఇచ్చిన అతడు లక్ష్మీనగర్లోని నివాసానికి చేరుకున్నాడు. అప్పటికే ఆసియా హసీం ఖాన్ ఇంట్లోని ఫ్యాన్కు చున్నీతో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీన్ని గుర్తించిన పవన్ ఆమె మృతదేహాన్ని కిందికి దించాడు. అనంతరం తాను కూడా అదే ఫ్యాన్కు చున్నీతో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. బుధవారం రాత్రి స్థానికుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను స్వాధీనం చేసుకుని మార్చురీకి తరలించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.